రాష్ట్రంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా ప్రజలను వివిధ రకాల అబద్ధాలతో మోసం చేసింది, ప్రజలకు వివరించి అవగాహన పెంచి, ఓటు అనేది చాలా గట్టి ఆయుధం ప్రజాస్వామ్యంలో, దాన్ని సక్రమంగా వినియోగించుకునే విధంగా అవగాహన కల్పించే ఒకే ఒక ఉద్దేశంతో ఈ మండు టెండల్లో మేమందరం దాదాపుగా 60+, 60 ఏళ్ళు పైగబడ్డ వాళ్ళం, ఎండలో మా సొంత ఖర్చులతోని ఈ యాత్ర చేపట్టి సమాజం మీద మనకున్న బాధ్యతను కొద్దో గొప్ప నెరవేర్చాలనే ఒక ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. దురదృష్టవశాత్తు మీరు ఈ బాధ్యత చేయొద్దు అని కొంతమంది బీజేపీ మరియు దానికి అనుబంధ సంస్థలైన వ్యక్తులు మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం, దాడి చేసే ప్రయత్నం చేశారు గత 3-4 రోజుల నుంచి. ఇది ప్రజాస్వామ్యం. మనకు మన భావాలని చెప్పుకునే హక్కు మనకున్నది రాజ్యాంగం. ఆ హక్కును కూడా కాలరాస్తామంటే మరి ఇది ఇక రాజ్యాంగ స్ఫూర్తికి, ప్రజాస్వామ్య స్ఫూర్తికి పూర్తిగా విరుద్ధం. ఇలాంటి ప్రభుత్వాలు మనకు ఇంకా ముందు ముందు కావాలన్నా అది ప్రజలు మీరే నిర్ణయించుకోవాలి. ఇక కేంద్ర ప్రభుత్వం గత 10 ఏళ్లలో చేసిన ఒకటి కాదు, రెండు కాదు, ప్రతి ఒక్కటి అబద్ధమే. ప్రధానమంత్రి స్థాయి అంటే భారతదేశంలో నెంబర్ 1 ప్రధానమంత్రి అంటే ప్రధాన పరిపాలకుడు. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యమైన భారతదేశంలో ప్రధాన పరిపాలకుడు, 140 కోట్ల ప్రజలకు పాలించే వ్యక్తి రోజు అబద్ధాలే, దిగజారిన మాటలు. పండిట్ నెహ్రూ గారి నుంచి మొదలు పెడితే ఈనాటి వరకు దాదాపుగా 17-16 మంది ప్రధానమంత్రులు వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు. ఏ ప్రధానమంత్రి కూడా ఇంత దారుణంగా దిగజారి అబద్ధాలు చెప్పిన దాఖలాలు లేవు. ఒకవైపు నుంచి నేను చెప్పిందే వేదం, మరోవైపు నుంచి ఎవరైనా ప్రశ్నిస్తే ఇలా చేయకూడదు, ఇది రాజ్యాంగం విరుద్ధము, ప్రజాస్వామ్య విరుద్ధం అని చెప్తే వాళ్ళని దాడులు చేయటం, అరెస్ట్ చేయించడం, రకరకాల పేర్లతో వేధించడం, ఇది ఎటుపోతుంది ఈ దేశం? ఒకవైపు ఉద్యోగాలు ఇస్తానన్నాడు, ఇవ్వలేదు. పూర్తిగా యువతని రోడ్డు మీద పడేసి ఆవేశపూరితమైన ఆలోచనలు వాళ్ళ మైండ్లోకి ఎక్కించి ఈరోజు ఒక సమాజానికి ఉపయోగపడే విధంగా కాకుండా మరో విధంగా తయారు చేశారు. మనకు మానవ వనరులు చాలా ముఖ్యం. యువతని ఒక మంచి దారిలో పెట్టాల్సిన ప్రభుత్వం, ప్రధాన రాజకీయ నాయకులు, ప్రధానమంత్రి లాంటి వ్యక్తులే వాళ్ళని మిస్లీడ్ చేసి చివరికి సమాజ వ్యతిరేక కార్యక్రమాలకు పురిగొల్పడం చాలా దురదృష్టకరం. ఉద్యోగాలు ఇవ్వకపోగా ఇక రైతులకు ఏమన్నారు, మీ ఆదాయం రెట్టింపు చేస్తున్నారు గత 7 సంవత్సరాలలో. రెట్టింపు కాదు కదా, ఉన్న ఆదాయం కూడా నానాటికి తగ్గిపోయింది. ఇక ఆర్థిక వ్యవస్థ బాగా వెలిగిపోతుందన్నారు, అది వెలిగిపోవడం లేదు, వెలిసిపోతుంది. ఈరోజు 2014లో దాదాపు 60 లక్షల కోట్ల అప్పున్న భారతదేశ అప్పుని ఈరోజు అదనంగా అదనంగా 110 లక్షల కోట్లు అప్పు అదనంగా తీసుకొచ్చాడు మోడీ. కానీ ఎవరికి చెప్పలే. ఇక్కడ కేసీఆర్ గారితో ఏ విధంగా అయితే 7 లక్షల అప్పు చేసి సైలెంట్గా డిసెంబర్ 3వ తారీఖు నాడు ప్రజల తీర్పుతో వెళ్ళిపోయాడు. చివరికి అన్ని లెక్కలు చూస్తే బయటకు వెళ్ళి 7 లక్షల కోట్లు అప్పు చేసినట్టు. కేంద్రంలో ప్రధానమంత్రి కూడా ఏం తక్కువ తినలేదని చెప్పి 110 లక్షల కోట్లు అదనంగా అంతకుముందు 60 లక్షల కోట్లు కాకుండా అప్పు చేశాడు. ఇది ఎక్కడ ప్రజలకు చెప్పలే. సో ఇది ఆర్థిక వ్యవస్థ వెలిగిపోతున్నట్ట వెలిసిపోతున్నట్ట. సో ఈ విధంగా చూసుకుంటూ పోతే ఏ రకం కూడా దేశం పురోగతి చేసలేదు. ఈరోజు భారతదేశం ప్రపంచంలో మానవ అభివృద్ధిలో 134వ స్థానం. ఏదో 4వ స్థానంలో ఆర్థిక వ్యవస్థ 3వ స్థానానికి వెళ్ళిపోతాం, ఇవన్నీ ఒట్టి ఒక మభ్యపెట్టే లెక్కలు. మొత్తం 160 దేశాలలో భారతదేశం యొక్క ర్యాంకు 134. అదే 2014లో తన ప్రధానమంత్రి అయ్యే టైంలో ఇది 118వ ర్యాంకు. అప్పుడు కూడా ఎక్కువనే ఉంది, కానీ నానాటికి ముందుకు పోతున్నాం, వెనకకు పోతున్నాం, మన ర్యాంకు ఇంకా కిందికి పోతున్నది. అంటే 118 నుండి 134 పడిపోయింది. మరి దేశం ముందుకు పోతుందా వెనకకు పోతుందా? ఇవన్నీ మీరు ఆలోచించి మీ ఓటు హక్కుని చాలా జాగ్రత్తగా ఉపయోగించుకొని ఎట్టి పరిస్థితుల్లో బీజేపీకి 10 ఏళ్ళు నాశనం చేసిన బీజేపీకి కేంద్రంలో, రాష్ట్రంలో బీఆర్ఎస్ అంటే ఎలా నాశనం చేసినా అందరం చూసాం, ఇంటికి పంపించాం. మళ్ళీ వాళ్ళు తిరిగి రాకుండా చూడాల్సిన బాధ్యత కూడా మన తెలంగాణ సమాజం మీద ఉన్నది. సో ఇంతటితో ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
Janaiah.